Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇది చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఐఏఎస్ ఐఎఫ్సి వాళ్ళ అధికారుల బంగ్లాలండి. ఇక్కడైతే ఈరోజు క్లీన్ చేస్తున్నారండి. అలాగే మనం అక్కడ రిజర్వాయర్ యొక్క అప్డేట్ కూడా చూసాం కదండి. అలాగే చూసుకుంటే దీనికి ఆపోజిట్లో కూడా ఇక్కడ కూడా జంగిల్ క్లీన్ అనేది చేశారండి. అలాగే మనం APCRDA బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దామండి. అదిగోండి, ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదండి, అదే APCRDA బిల్డింగ్. అక్కడికి వెళ్ళి చూద్దాం. అలాగే పిఎస్ ఫోర్ అని చెప్పి అక్కడ పనులు జరుగుతున్నాయి కదండి, అది ఉగాది సంబరాలు, దానికి తోడు ఒక మీటింగ్ కూడా ఉంది కదండి. దానికోసం అయితే ఒక జంగిల్ క్లియర్ అనేది చేస్తున్నారండి, అది కూడా చూపిస్తాం మీకు వెళ్ళి. ఆపనా? ఫ్రెండ్స్, మనం అటువైపు అవి చూసుకున్నాం కదండి బంగ్లాలు. అలాగే ఇది చూసుకుంటే APCRDA బిల్డింగ్ అండి. ఇది కూడా ఒకసారి అప్డేట్ చూపిద్దామని అయితే వచ్చాయండి. ఇదిగోండి, సైడు గ్లాస్ ఫిట్టింగ్ చేయడం కోసం అయితే అలాగా చేస్తున్నారండి. అలాగే చూసుకుంటే మనం ఆ కాంక్రీట్ మట్టిని అయితే అది క్లియర్ చేస్తున్నారండి, ముందు మట్టి అది మొత్తాన్ని అయితే. అలాగే ఇక్కడ చూసుకుంటే కొత్తగా ఈ వాల్ ఇది కూడా ఒక బిల్డింగ్ టైప్ ఉందండి, ఇటువైపుకి అయితే కడుతున్నారు. మరి ఇదేంటో చూడాలి. ఇది డిజైన్ కొంచెం మార్చారండి, ఎందుకంటే పోయినసారి డిజైన్ మార్చడం అంటే అలా కాదండి, పోయినసారి గత ప్రభుత్వంలో దీన్ని అంటే వేరే దానికి యూజ్ చేయడానికి చూశారు కదండి. దాని నుంచి మళ్ళా మనకి పాత మోడల్లోకే తీసుకొచ్చారన్నమాట దీన్ని. అందరూ రెండు నిమిషాలే చూస్తున్నారండి వీడియో. వీడియో మొత్తం పూర్తిగా చూడటానికైతే ప్రయత్నించండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఇంకా ఏమన్నా చూపించాలంటే మీకు తెలిసినవి ఉంటే అవి కూడా కామెంట్ చేయండి, వెళ్ళి చూపిస్తా అండి. ఇదండి APCRDA దగ్గర జరుగుతున్న పనులు అయితే.
దాని ఆపోజిట్లోనే మనకి కొత్త ప్రాజెక్టు పనులు అనేవి మొదలైనయండి. చూడండి ఒకసారి, మొన్నటిదాకా అయితే ఇది జంగల్ క్లియరెన్స్ అయితే చేస్తారండి. దీనికి మొత్తం పిల్లర్ వర్క్స్ అయితే చేస్తున్నారండి. అలాగే అది చూసుకుంటే మిషన్ డైరెక్ట్గా పిల్లర్ కోసం హోల్ చేసేస్తుందండి. డైరెక్ట్గా దానిలో అయితే ఈ పిల్లర్స్ అనేవి పెట్టేస్తున్నారండి. చూస్తున్నారు కదండి, ఆ మిషనరీ అయితే కొంచెం కొత్తగా ఉందండి. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాండి మీకు ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటువైపు నుంచి చూడండి ఒకసారి. ఇదిగోండి, మనకి ఆల్రెడీ ట్రాక్టర్లో అయితే దానికి సంబంధించిన ఈ రాడ్ వర్క్ జరిగిన మెటీరియల్ అయితే వచ్చిందండి. ఇలాగే చాలా వర్క్స్, చాలా ప్రాజెక్ట్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి అమరావతిలో. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ మీద అయితే మనం ఒక వీడియో అయితే చేద్దామండి. అమరావతిలో ఎక్కడ ఏ అప్డేట్ జరుగుతుంది ఏంటి అనేది మొత్తం మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. మన ఛానల్ కొత్తగా ఎవరు చూస్తుంటే లైక్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక షేర్ అయితే చేయండి. చాలామందికి రీచ్ అయిద్దండి. మన ఏపీ క్యాపిటల్ గురించి అయితే తెలుసుకోవచ్చు అందరూ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అయితే మనకి ఆ పిల్లర్స్ది వేస్తారు కదండి, డైరెక్ట్గా అదే వర్క్ అయితే జరుగుతుందండి. అదిగో చూసారు కదండి, మిషన్ ఎలాగైతే పిల్లర్స్కి హోల్స్ చేస్తుందో భూమి లోపలికి. అలాగే చూసుకుంటే మనకి ఒక జేసీబీ ఉందండి, లోపల అనేది వర్క్ చేస్తుందండి. అది పనులైతే మట్టికి మన ఏపీ రాజధానిలో చాలా చాలా అంటే చాలా తొందరగా అయితే జరుగుతున్నాయండి. అదిగోండి చూస్తున్నారు కదండి, ఆ మిషన్ అయితే ఎలాగా మట్టిని అయితే తీస్తుందో, చాలా లోపల దాకా అయితే హోల్స్ చేస్తున్నారండి. స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి అయితే బాగా లోతుగా అయితే వేస్తున్నారు. చూసారు కదా, దాదాపు చాలా లోతు వరకు అయితే వెళ్ళిందనమాట అది. చూసుకుంటే ఆ ప్రాజెక్ట్కి సంబంధించి మెటీరియల్ ఏదో తీసుకొస్తున్నారండి అటు. అది వచ్చేసి సీడాక్సిస్ రోడ్డు అండి. ఇప్పుడే చూసారు కదండి, ఎవరో APCRDA బిల్డింగ్ని చెక్ చేయడానికి అయితే వచ్చారండి ఎవరో అధికారులు అధికారులు.
ఇలాగా ఈ ఇంత లోతులో అయితే మనకి డ్రిల్ చేస్తున్నారండి. దాంతోపాటు కరెక్ట్గా పిల్లర్ సరిపోయే విధంగా డ్రిల్ చేసి చాలా స్టాండర్డ్గా అయితే వేస్తున్నారండి పునాది లోపల దాకా. చూస్తున్నారు కదండి ఇదంతా. మన ఛానల్ని ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండి ఆల్రెడీ ఇక్కడ మనకి చేసినవే ఉన్నాయండి. ఇటు సైడ్ మొత్తం లోపల దాకా అయితే పిల్లర్స్ వేసేసారండి. కనిపిస్తున్నాయా మీకు? ఈ మొత్తం పిల్లర్స్ అయితే ఇటువైపు వేసేసారండి. మనకి ఇంకొక పక్క అయితే అలాగా లోపల దాకా అయితే డ్రిల్ చేస్తున్నారండి మిషన్తో.